ఎవరైనా అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన అటువంటి వారిని ఐడెంటిఫై చేయాలంటే ముందుగా మనకు కావాల్సింది ప్రాథమిక సాక్ష్యం. ఐ విట్నెస్ ఎవరైనా ఉంటే చెప్తే మనం చేయగలుగుతాం. సీసీ కెమెరా ఉంటే దానికన్నా 100 రెట్లు బెటర్. మనకి ఉన్నాము, మనం ఇప్పటిదాకా ఓపెనింగ్ చేస్తున్నాము. మనం చూస్తే ఎర్రని కుర్చీలు ఇవన్నీ ఫోటోలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎవరు అనేది చూసాం, మనం ఫోటోలను ఐడెంటిఫై చేయగలుగుతాం. అది ప్రాథమిక సాక్ష్యం. ఈ సాక్ష్యం కోర్టులో కూడా నిరూపించబడుతుంది. కాబట్టి ఏ నేరం జరిగినా నేర నిర్ధారణలో సీసీ కెమెరాల పాత్ర ప్రముఖము. అందువలన ఒక్క సీసీ కెమెరా ఈక్వల్ టు 100 మంది పోలీసులతో సమానం. ఎవరు చేయలేని పని సీసీ కెమెరాలు చేయగలుగుతున్నాయి. ఇప్పుడు ఏ దొంగతనం జరిగినా నల్లగొండ పట్టణంలో మేము ఫస్ట్ సీసీ కెమెరా ఉన్నాయా చెక్ చేయండి అని అంటున్నాం. ఆ సీసీ కెమెరా లీడ్ చేస్తూ అనేక నేరాలు మేము వచ్చిన తర్వాతనే దాదాపు 1.5 ఇయర్ నుంచి దాదాపు 100 కేసులు డిటెక్ట్ చేశాం. ఫర్ ఎగ్జాంపుల్ సిఐ గారు చెప్పారు, మణికంఠ ల్యాబ్లో జరిగినటువంటి మర్డర్ కేసు ఏదైతుందో అది ఛాలెంజింగ్ మాకు. పట్టణ నడిబొడ్డులో పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో జరిగింది. దాన్ని డిటెక్ట్ చేయడానికి దాదాపు ఒక 6 టీములు సిఐ గారు, కూడా ఎస్ఐ గారు ఆధ్వర్యంలో 6 టీములు మేము పెడితే సీసీ కెమెరాలు ద్వారానే మేము డిటెక్ట్ చేయగలిగాము. అదే కాదు, ఇప్పుడు జరుగుతున్న దొంగతనాలు అయినా సరే ఏవైనా సరే ప్రతిరోజు మాకు దృష్టి అదే. ఈరోజు మీ మరి కూడా డ్రగ్స్ కానీ వీటి బారిన పడకూడదని అందరూ పెద్దలు చెప్తున్నారు. వాటితో పాటు రాబోయే రోజుల్లో ఎవరైతే మేము ఇప్పటిదాకా కన్జ్యూమర్స్, ట్రాన్స్పోర్టర్స్ అండ్ ఎవరైతే అమ్మేవాళ్ళు పెడ్లర్స్ వాళ్ళని మాత్రమే అరెస్ట్ చేశాము. ఇప్పుడు గత 2 రోజుల నుంచి మేము కన్జ్యూమర్స్ కౌన్సిలింగ్ లేదుగా వాడే వాళ్ళను కూడా అరెస్ట్ చేస్తున్నాం. అరెస్ట్ చేసి జైలు పంపిస్తున్నాం. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ఎవరు కూడా మాకు ఎంత నల్గొండ పట్టణం ఏంటంటే మాకు ఎవరైతే లీడర్స్ ఉన్నారో పెద్దలు వాళ్ళందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు పోలీస్ శాఖకు.
Sir, sir, Sir.
sir, sir, అట్లా పట్టుకోండి. Right.
Okay sir.
Gopal Goud, ఎందుకంటే డబ్బులు చాలా మందికి ఉంటాయి, కానీ దానం చేయడం కొంతమందికి ఉంటుంది. గోపాల్ గౌడ్ గారు ఇన్స్టిట్యూషన్ తీసుకుని ఇంకేమన్నా.
కెమెరాలు మొత్తం మంది, ఎందుకంటే మర్రిగూడెంలో మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు అన్నిట్లో టాపే, రాజకీయంగా టాపే. మీరు ఎఫ్సీఐలో పోని మర్రిగూడెమే, మార్కెట్లో పోని మర్రిగూడెమే. రాజకీయం కూడా ఇక్కడ నుంచి చైతన్యం ఎక్కువ ఉంటుంది. రాజకీయాలు మా వెంకటేశ్వర సార్ ఒకటే చెప్తారు మాకు, ఎలక్షన్ వరకే రాజకీయాలు.
కార్యక్రమాలు చేసినందుకు నా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మనందరూ తెలుసు, సిఐ గారు, ఎస్ఐ గారు, అలాగే అనిల్ చెప్పిండ్రు, శంకర్ బంసల్ గారు చెప్పారు, ఎస్ఐ గారు చెప్పారు, అందరూ చెప్పారు. నేను ఎక్కువ మాట్లాడాల్సి మనం కాబట్టి మనం ఎప్పుడే మాట్లాడుకుంటాం. అన్నింట్లో టాప్ మర్రిగూడెం. అసలు పొలిటికల్ మా ఊరు టాప్ ఉంటుంది అన్నయ్య దేశ్ గారు, కానీ గంజాయి కూడా మేమే టాప్ ఉన్నాం అంటే బాధపడుతున్నారు. అంటే అన్నిటి టాప్ ఉంటే దాని కూడా టాప్ ఉండాలని మా వాళ్ళు అనుకున్నట్టుంది. అంటే గతంలో మాది మీ మున్సిపల్, మా మిస్సెస్ మున్సిపల్ చైర్మన్ చేసినాం, ఇక్కడ నుంచి చేసినాం. తర్వాత టీఆర్ఎస్ పార్టీ చేసింది, నల్గొండ మర్రిగూడెం నుంచి చేసిండు. మళ్ళీ మా అంతకుముందు మా మార్కెట్ కమిటీ చైర్మన్ మసూదనే ఉండేది మండలంలో. అంతకుముందు ఎంపీపీ ఉంటే సిపిఎం పార్టీ నుంచి వాళ్ళే ఉండేది, కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఉండేది, టీఆర్ఎస్ పార్టీ అంటే ఇదే ఊరు ఉంటుంది. కానీ గంజాయి కూడా మా ఊరు టాప్ ఉండాలనుకున్నారు కాబట్టి ఆ పేరును ఆనవాయితీని తీసుకొస్తున్నారు. కానీ అది మంచి పద్ధతి కాదు. నాకు బాధ ఏమనిపిస్తుందంటే ఈ మర్రిగూడ గంజాయి లేదు నాకు తెలిసి లేదు.
తీర్చిదిద్దాలనేది మనందరి ముఖ్య ఉద్దేశం. అదే ఉద్దేశంలో భాగంగా ఇప్పుడు సీసీ కెమెరాల వల్ల మనకి ఏంటంటే గంజాయి తాగేటోడు ఇక అని పరిస్థితులు వేరుంటాయి. ఎందుకు ఇలా గంజాయి గురించి మాట్లాడుతున్నా అంటే ఇంకా వేరే చాలా ఉన్నాయి కానీ చాలా సార్లు చెప్తారు. మీ ఊర్లో మీకు తెలియకుండానే గంజాయి కొంచెం లోపల పోయింది అనేది గ్రహించాలి. మన చుట్టుపక్కలనే ఉన్నారు, మన ఇళ్ళలోనే ఉన్నారు. వాళ్ళ వల్ల నేరాలు జరుగుతున్నాయి. రాత్రిపూట సాయంత్రం 11 అయితే ఏ ఊరు నుంచి బయటకు వెళ్తారు, మన ఇక్కడి నుంచే బయటకు వెళ్తారు. అది కూడా నుంచి రేణుకాలమ్మ కాడ ఆడ, గుడి కాడ నిలబడటం ఇవన్నీ జరుగుతున్నాయి. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు సీసీ కెమెరా డైరెక్ట్ లైవ్ లో చూస్తాము. మా అందరి కాడ కానీ మన పోలీసులు ఉండగానే అలా మన బైపాస్ కాకుండా పంపడం, తీసుకొని రావడం. ఈ గంజాయి నిర్మూలన ఉంటుంది కాబట్టి మీరందరూ అలర్ట్ ఉండాలి ఈ రోజు నుంచి. ఇప్పుడు ముందు చెప్పి చెప్పకుండా అందరిని ఇబ్బంది పెడితే కరెక్ట్ కాదని ముందు చెప్తున్నా. రేపటి నుంచి ఏ ఒక్క వ్యక్తి అయినా మీరు రేణుకాలమ్మ కాడ అక్కడ దాకా తిరగడం రోజు 10 దాటితే అంటే బెదిరించుడు కాదండి, ఇది మీ మంచిగా చెప్తున్నాము. ఎందుకంటే అవసరం లేకుండా బయట తిరిగి అనవసరంగా మా కౌన్సిలింగ్ గురి కావడం కరెక్ట్ కాదని చెప్తున్నాము. అక్కడ రోడ్డు మీద తిరిగినా ఇక్కడ ఊర్లో తిరిగినా ఎందుకు తిరగొద్దు అంటున్నామంటే కొద్దిగా గంజా ఎక్కువ ఉందని. అంటే ఇప్పుడు ఆగిపోయింది కానీ అలవాటు ఉన్న వాళ్ళు తిరిగితే వాళ్ళు నేరం చేయడానికి ఆస్కారం ఉంటుంది. అక్కడ కట్టడైతేనే మనకు సెక్యూరిటీ అనేది కరెక్ట్ ఉంటుందనే భావంతో ఉన్నాము. ఖచ్చితంగా రేపటి నుంచి అదంతా స్టార్ట్ అవుతుంది. కొంచెం అందరూ కూడా మీ పిల్లలు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా ఆ ధోరణిలో కొంచెం తప్పుడు ఉంటే మటుకు వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇది ఒకటి అందరూ కూడా మనసులో పెట్టుకుంటారని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you sir.